మహాముని మౌన తపస్సులో ఉండగా అతనిపై జరిగిన అన్యాయం అదే తర్వాత ప్రపంచానికి ధర్మస్వరూపుడైన విదురుడికి జన్మకు కారణమైంది. mahabharatam అధ్యయనం ఏడు, విదురుడి కథ. మాండవ్య మహాముని వేద వేదాంగాల్లో దిట్ట, సత్యమే మాట్లాడే మహాత్ముడు. అడవిలో పర్ణశాలలో నివసిస్తూ తపస్సు చేస్తున్నాడు. ఒకరోజు దొంగల గుంపు అడవిలోకి పరుగులు పెడుతూ వచ్చారు. వెంట వెంటనే వారిని తరుముతున్న సైనికులు తప్పించుకోవడానికి విధి లేక దొంగలు ముని ఆశ్రమంలోకి దూసుకెళ్లారు. దొంగ సొత్తును ఒక మూలలో దాచారు. ఇంతలో రాజుద్యోగి అక్కడికి చేరుకున్నాడు. మునిని ప్రశ్నించాడు, దొంగలు ఎటు వెళ్లారు చూసావా అని. కానీ మాండవ్యుడు మౌనంగా తపస్సులోనే ఉన్నాడు. సమాధానం రాకపోవడంతో ఆశ్రమాన్ని వెతికారు. మూలలో సొత్తు కనిపించగానే అనుమానం పెరిగింది. ఈయనే అసలు దొంగల నాయకుడని, ముని వేషం వేసుకుని మోసం చేస్తున్నాడు అని భావించారు. ఆ సంగతిని రాజు వద్దకు తీసుకువెళ్లారు. రాజు ఆగ్రహంతో ఎలాంటి విచారణ లేకుండా శిక్షను విధించారు. మాండవ్య మహామునిని శూలముపై కూర్చోబెట్టారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆయన యోగ బలం వల్ల మరణించలేదు. శిక్ష మధ్యలో కూడా ఆయన తపస్సులోనే నీలమయ్యాడు. అడవిలోని ఇతర మునులు చేరి ఆశ్చర్యపోయారు. రాజు భయంతో వణికిపోయాడు. వెంటనే మునిని విముక్తి చేసి కాళ్ళపై పడి క్షమాపణ కోరాడు. కానీ మాండవ్యుడికి ఒక ప్రశ్న మాత్రం కలిగింది. నాకు ఎందుకు ఈ శిక్ష విధించబడింది? నేనే తప్పు చేశాను అని. దీని జవాబు తెలుసుకోవడానికి మాండవ్యుడు యమలోకానికి వెళ్ళాడు. అక్కడ యమధర్మరాజుని నిలదీశాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా సమాధానం ఇచ్చాడు. నీవు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు పక్షులను, చిన్న ప్రాణులను కష్టపెట్టావు, అదే కారణం అని. అది విన్న మాండవ్యుడు ఆగ్రహంతో, పసివాడిగా అజ్ఞానంలో చేసిన తప్పులకు ఇంత కఠిన శిక్ష, ఇది ధర్మం కాదు. కావున నీవు మానవ లోకంలో పుట్టవలసిందే అని శపించాడు. ఆ శాపం వల్ల యమధర్మరాజు విచిత్ర వీరుని భార్య అంబాలిక వద్ద ఉన్న దాసి గర్భంలో జన్మించాడు. అదే విదురుడు. బాల్యంలోనే విదురుడు ధృతరాష్ట్రుడి ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు. జూదం ఆడవద్దని రాజుకు సలహా ఇచ్చాడు. ఇప్పుడు నిజం మాత్రమే చెప్పే కోపం లేని మహాత్ముడిగా నిలిచాడు. అందుకే అంటారు విదురుడు అనగాని ధర్మం, జ్ఞానం, న్యాయం అని. ఒక ముని శిక్ష, ఒక మహాత్ముడి శాపం, ఒక మహానుభావుడి జన్మ. ఇలా పుట్టింది విదురుడి కథ. మహాభారతంలో ప్రతి అధ్యయనం మిస్ కాకుండా చూడడానికి సబ్స్క్రైబ్ మీ YouTube ఛానల్.